పొయ్యి వెలిగించుకున్నాను. ఇవాళ నేను చేయబోయేది బిర్యానీ చేస్తున్నాను. రొయ్యల బిర్యానీ, గోంగూర రొయ్యలు వండి చూపిస్తాను మీకు. ఇదిగో గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని దీంట్లో
ఆగిపోతుంది కొంచెం.
ఇగో బిర్యానీ దినుసులు వేసుకుంటున్నాను.
నూనె కానీ
తాగిద్ది
పొయ్యి గనగన మండుతుంది.
నీళ్ళు లోట అమ్మాయికి చూపించిద్దరు. ఇగో తర్వాత చెప్పాలా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ఒక కాయ కోసుకున్నా. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు నాలుగు వేసుకున్నా. ఒక కేజీ బియ్యం రైస్. తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు అల్లం వేసుకుంటున్నాను. తర్వాత చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ కొంచెం వేసుకు ఒక ఐదు నిమిషాలు వీటిని ఎర్రగా వేయించుకోవాలి. వేగిన తర్వాత అప్పుడు పొయ్యి మీదే చేస్తానండి, టేస్ట్గా ఉంటుంది. ఒక పొయ్యి మీద గోంగూర పెట్టుకున్నాను. అది రొయ్యలు గోంగూర పెడతా.
కొత్తిమీర పుదీనా తరిగి పెట్టుకున్నా కడుక్కుని. కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాను. అంతా రోజు బిర్యానీ చేయి బిర్యానీ చేయమంటున్నాడు మా మనవడు. ఈ వర్షం మూలాన పొయ్యి ముట్టడానికి కుదరట్లేదు. ఈరోజు చేస్తున్నా. మీరు చూడండి, ఎసరు పోసుకుంటున్నా.
ఎన్ని బియ్యానికి ఎన్ని బియ్యానికి
కేజీ బియ్యానికి ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసుకుంటాను. ఇగో సాలిడ్ బియ్యానికి ఈ మూడు అరసాలు లోటా లోటా నీళ్ళు పోసుకుంటా. కొంచెం హెల్త్గా పోసి చాలు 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 తీసి
మూడు లోటాలు అవ్వాలంటున్నా.
వెళ్ళేటప్పుడు.
గోంగూరను పచ్చిరొయ్యలు వండుతున్నామండి. ఒక పక్కన గోంగూర కడిగి చట్లో పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక టమాటా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉడకబట్టిన తర్వాత దీంట్లో ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాను. తర్వాత తగినంత కారము. గోంగూరలోకి కారం కొంచెం ఎక్కువే పట్టుద్ది, పచ్చిమిరపకాయలు అవి ఎక్కువ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకుంటున్నాను.
కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు అమ్మమ్మ
ఇంకా ఎసరు కాగల. కాగింది.
బిర్యానీ బిర్యానీ అని వారం రోజుల నుంచి చేయమని,
ప్లేట్ తీసు.
వర్షం మూలాన బయట పొయ్యి మీద చేయటానికి కుదరలే. గ్యాస్ మీద ఏమో నేను చేయను. ఎసరు కాగింది, ఎసట్లో వేస్తున్నా రైస్. నీళ్లు రాకుండా వేసుకోవాలి. ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకున్నాను రైస్. నానబెట్టుకుని ఎసట్లో వేస్తున్నా. మామూలు వేయాలండి, పలవా రైస్ కాదు, మామూలు బియ్యం. పలవా రెడీ అండి, అయిపోయింది. అది చక్కగా పొడి పొడిలాడుతుంది పలవా రైస్ రెడీ.